జై శ్రీమన్నారాయణ. ఇది దీపావళి నాటి వ్లాగ్ అండి. ఆ రోజు నాది పుట్టినరోజు కావున నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి బిర్లా మందిర్ వెళ్ళామండి. అక్కడ వెంకటేశ్వర స్వామిని మంచిగా దర్శనం చేసుకొని వచ్చాము. బట్ ఏంది అంటే లోపలికి కెమెరా అలౌట్ లేదండి. సో మేము లోపలికి వెళ్ళక ముందు ఇక్కడ బయట కొన్ని వీడియోస్ అనేది తీసానమాట. మీలో చాలామందికి, హైదరాబాద్లో ఉంటున్న చాలామందికి బిర్లా మందిర్ ఎక్కడ ఉంటుందో, అది ఎలా ఉంటుందో అనేది చాలామంది తెలిసి ఉంటుంది కదా, అందుకే నేనేం చెప్పడం లేదండి. మంచిగా అయితే స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే ఆ రోజు చాలా హ్యాపీగా గడిచిందండి. మళ్ళీ మనకు అక్కడ బిర్లా మందిర్లో సైడ్ షాప్స్ అనేది ఉంటుంది కదా, అక్కడ చైన్లు అవన్నీ చూడడానికి వెళ్ళామన్నమాట. జస్ట్ విండో షాపింగ్ మాత్రమే, నేనేమీ తీసుకోలేదు. అన్నీ చాలా హెవీ కాస్ట్ అనిపించిందండి. మన రైల్వే స్టేషన్ దగ్గర, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర చాలా తక్కువ రేట్లు అనిపిస్తుంది అనమాట. బట్ అక్కడ చాలా రేట్ ఎక్కువ ఉంది. ఇక మా హస్బెండ్కి దీవాళి ముందు రోజు వాళ్ళ ఆఫీస్ వాళ్ళు స్వీట్ బాక్స్ ఇచ్చారనమాట. నాకైతే స్కూల్లో ఏమి ఇవ్వలేదండి. మా హస్బెండ్కి అయితే ఇచ్చారు వాళ్ళ ఆఫీస్లో ఈ స్వీట్స్. ప్యూర్ వెజ్ అనమాట స్వీట్స్ ఇవి. ఎందుకంటే మేము నాన్ వెజ్ ఏమి తినము కాబట్టి మనకు స్వీట్స్లలో కూడా ప్యూర్ వెజ్ స్వీట్స్ అనేది కూడా మనకు అవైలబుల్లో ఉంటాయి కదా. సో ఇది ప్యూర్ వెజ్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఇచ్చారు. నేను మీకు ఓపెన్ చేస్తున్నాను చూడండి. అలాగే మీరు జాబ్ చేసే ఆఫీస్లో ఎవరెవరికి ఏమేమి స్వీట్స్ ఇచ్చారు అనేది కూడా కింద కామెంట్లో చెప్పండి. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మన శ్రీ వైష్ణవ సంప్రదాయాలు అనే ఛానల్ 1300 దాటిందండి. ఇదంతా మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లనే జరిగిందనమాట. మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కావడం, మీ అందరు ఇంత సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను ఇంతకని రీచ్ అవ్వడానికి సాధ్యపడిందండి. యాక్చువల్గా నేను ఫిబ్రవరి 6వ తారీఖున స్టార్ట్ చేశాను, 2025 ఎగ్జాక్ట్లీ రథసప్తమి నాడు స్టార్ట్ చేశానండి. ఇప్పుడు అక్టోబర్ అనమాట. ఈ కొద్ది నెలల్లోనే 1300 రీచ్ అయింది మన శ్రీ వైష్ణవ ఛానల్. ఇంకా మీకు ముందు ముందు చాలా వీడియోస్ వస్తాయండి. ఈ స్వీట్స్ ఇచ్చారనమాట. ఇక నేను ఇద్దరు పిల్లలని తీసుకొని పిల్లలకి క్రాకర్స్ అవి కొనిద్దామని చెప్పి వెళ్ళానండి. అక్కడ కూడా చాలా కాస్ట్ చెప్పారు వాళ్ళు. మా చిన్నప్పుడు అయితే మా డాడీ ఒక 200 రూపీస్ ఇస్తే ఒక సంచి నిండా క్రాకర్స్ వస్తుండే అండి. బట్ ఇప్పుడు అంటే మనం 500 పెట్టినా కనీసం ఒక 2-3 బాక్సులలో క్రాకర్స్ కూడా రావడం లేదు. నాకైతే మా ఇద్దరు పిల్లలకు అవి కొనియడానికి దగ్గర దగ్గర 750 రూపీస్ ఖర్చు అయిందండి. అవి ఏం లేవు, ఏం లేవు, చిన్న చిన్న బాక్సెసే, వాటికే వాళ్ళు 750 రూపీస్ చెప్పారు. ఇంకా నేను వాళ్ళని బార్గింగ్ చేసి, లేదు మేడం మీరు ఇద్దరు చిన్నపిల్లలతో వచ్చారు కదా, అందుకని మీ పిల్లల్ని చూసి మేము ఇంకా తక్కువ చేసాము అని చెప్పి చెప్తున్నారనమాట.
కొనే వాళ్ళకి తెలుస్తుంది కదండి ఆ రేట్లు ఎంత ఏంది అనేసి. చాలా రేట్ ఎక్కువ ఉంది అనిపించింది నాకు. ఇక ఇద్దరు పిల్లలకైతే మా గౌతమ్ కృష్ణకి ఒక గన్ ఏదో తీసుకున్నాను. ఆ తర్వాత మిగతా క్రాకర్స్ తీసుకున్నాను అనమాట. నేను మీకు చూపిస్తాను అవి కూడా. బట్ కాస్ట్ అయితే చాలా హెవీగా ఉంది. మా ఎవరైతే క్రాకర్స్ కాల్చే వాళ్ళు ఉన్నారో వాళ్ళు చాలా సేఫ్గా ఉండాలండి. ఎందుకంటే చేతులు కాలడము, అలాగే కళ్ళకు కూడా కొంచెం మనకు డేంజరస్ ఉంటుంది కదా. సో కళ్ళద్దాలు పెట్టుకొని చాలా జాగ్రత్తగా కాళ్ళకు చెప్పులు వేసుకొని హ్యాపీగా దీవాళి అనేది ఎంజాయ్ చేయండి. నేను ఏమేమి క్రాకర్స్ తీసుకున్నానో నేను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇక్కడ 1000 వాళ్ళ, 5000 వాళ్ళ అని చెప్పి ఇంకా చాలా పెట్టారండి క్రాకర్స్ అవి. వాటి పేర్లు కూడా నాకు అంతగా తెలియదు అనమాట. చిన్నప్పుడు మా డాడీని చాలా అడుగుతుండే, డాడీ క్రాకర్స్ కొని అని చెప్పేసి. మమ్మల్ని ఒక 20 మినిట్స్ వెయిట్ చేపించి ఆ తర్వాత మా డాడీ మమ్మల్ని తీసుకొని వెళ్తుండే అనమాట. ఇది దీవాళి రోజు వ్లాగ్, ఇది వ్లాగ్ అండి ఇది, ఈ వీడియో. ఆ రోజు మనము అమ్మవారికి పూజ చేసుకుంటాం కదా, బట్ నేనైతే నైట్ టైంలో పూజ చేశానండి అమ్మవారికి. నా శక్తి కొద్దీ నేను పూజ చేసుకున్నాను అనమాట. అంటే మన శక్తానుసారమే కదండి చేసుకునేది. ఎవరో ఏదో చేశారని చెప్పి ఆడంబరాలకు పోకుండా నాకున్న దాంట్లో నేను చాలా హ్యాపీగా నా హస్బెండ్ నా పిల్లలతోని dhanalaxmi pooja అనేది చేసుకున్నానండి. నా దగ్గర కొన్ని అమ్మవారి ఇవి కాయిన్స్ ఉండే, ఆ కాయిన్స్ పెట్టి ఒక చిన్న లక్ష్మీ రూపు ఉండే అండి, అది పెట్టి పూజ చేసుకున్నాను అనమాట. ఇక ఆ రోజు నేను అమ్మవారికి సేమియా పాయసం అమ్మవారికి నైవేద్యం పెట్టాను. ఇక మేము క్రాకర్స్ కాల్చుకునేసరికి నైట్ అయిపోయిందండి. 8:30 9 ఆలోపు మా గల్లీలో అందరూ క్రాకర్స్ కాల్చేశారు. లాస్ట్ మేమే కాల్చామన్నమాట. ఇక మా తమ్ముడు ఆఫీస్ నుండి వచ్చేసరికి 11:30 12 అయింది. పాపం వాడు కూడా ఇక నా బర్త్డే అని చెప్పి కేక్ తెచ్చాడు, అలాగే కొన్ని క్రాకర్స్ తెచ్చాడు అనమాట. ఇక ఏ రాక్క కాలుద్దురా, నేను చూడలే కదా ఇంతసేపు, ఇప్పుడే కదా నేను కూడా మీకోసం క్రాకర్స్ తెచ్చాను. పాపం వాడు కూడా తెచ్చాడండి క్రాకర్స్. ఇక మొత్తం నా ఫ్యామిలీతోటి అందరితోటి క్రాకర్స్ అనేది కాల్పించాడు అనమాట. ఏదో మంచి హ్యాపీనెస్ గురించి ఇక మేము కూడా కాల్చాము. ఇక ఇదే అండి నా ఫ్యామిలీ, నేను, నా హస్బెండ్, నా ఇద్దరు పిల్లలు. మా తమ్ముడు వీడియో షూట్ చేస్తున్నాడండి. ఇగో ఇతనే మా తమ్ముడు అనమాట. ఇతను జాబ్ చేస్తారు సాఫ్ట్వేర్లో. ఇక మా గల్లీలో అందరు కాల్చిన తర్వాత నైట్ టైం కాల్చామండి. అందరూ బయటకు వచ్చి మరీ చూస్తున్నారు, ఏంటి మేడం ఇంత లేట్గా కాలుస్తున్నారు అని చెప్పేసి. ఇక మా తమ్ముడు వచ్చేసరికి 11:30 అయిందండి. వాడు ఆఫీస్ టైం అదే ఉంటుంది, వానికి హాలిడే ఇవ్వలేదన్నమాట. ఇక వాడు వచ్చిన తర్వాత మేము కూడా హ్యాపీగా కేక్ కట్ చేసుకొని క్రాకర్స్ అనేది కాల్చామండి.
మీరు ఏ విధంగా క్రాకర్స్ కాల్చారు, ఎంత హ్యాపీగా దీవాళి సెలబ్రేషన్ చేసుకున్నారు నాకు కింద కామెంట్ చేయండి. అలాగే చెప్పులు వేసుకోవడం మాత్రం ఎట్టి పరిస్థితిలో మర్చిపోవద్దండి. ఎందుకంటే మనము క్రాకర్స్ కాల్చిన తర్వాత అవి చాలా వేడిగా ఉంటాయి కదా, మనకు కాళ్ళు అనేది కాలుతాయి. చిన్నపిల్లలు చాలా సేఫ్గా ఉండాలండి. ఎందుకంటే పెద్దవాళ్ళ సంరక్షణలోనే పిల్లలు క్రాకర్స్ అనేది కాల్చాలి. నేను మా రామ్ చరణ్తో చెప్పాను, మా పండుతోటి, చెప్పులు లేకుండా కాల్చొద్దు అని చెప్పేసి. బట్ వాడు వినలేదు. చూడండి, చెప్పులు లేకుండా కాల్చాడు. వాని కాలికి గాయమైందండి పాపం.